Hey guys, welcome to Friday Poster. This is a host Monica. ఈ రోజు నాతో the most dangerous team ఉన్నారు. Yes, dangerous director R G V గారు and heroines Naina Ganguly and Apsara Rani మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి ఈ డేంజరస్ మూవీ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hello sir,
మీరు క్వశ్చన్ అడిగే ముందు ఆయన్ని వీళ్ళిద్దరిని ఒక క్వశ్చన్ అడగాలి. ఏ క్యా ఐసా డ్రెస్ are ఐసా డ్రెస్, ఏ డిఫరెన్స్ ఇతనా డేంజరస్ డిఫరెన్స్ why, ఎందుకు, why why
Because sir आज उगादी है। Happy Ugadi. Happy Ugadi.
happy Ugadi.
इसका मतलब अप्सरा का हैप्पी हुआ नहीं।
नहीं है।
मेरा ऐसा वाला happy Ugadi. My Ugadi is little different.
So the point is their characters are so different in the film. Because of that जान बूझ के हमने డిఫరెన్స్ కావాలని డిఫరెంట్ క్లోత్స్ చేయించాం.
हाँ, yes, dangerous and Kapura.
Yeah
and
Now we are in real life characters.
Yeah
हाँ।
మీరు ఎందుకు సార్ నుంచున్నారు?
నాకు నాకు ఒక తెక్క ఇలా మీతో అడిగించాలని నేను నించున్నా. మీరు ఇప్పుడు అదే పాయింట్, మీరు ఇన్ని ఇంటర్వ్యూలు చేశారు, ఏ ఇంటర్వ్యూ కూడా ఎప్పుడూ అక్కడ నుంచుని ఉండటం చూడలేదు. అప్పుడు అందరూ అరే ఏంటి నుంచుని ఉన్నాడు అని అడుగుతారు కదా, వాళ్ళకి చిన్న ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. సో ఆ ప్రజల కోసం ఒక చిన్న ప్రయత్నం ఇది. ఇది ఒక పాయింట్.
ఓకే,
రెండో పాయింట్, నాకు వీళ్ళిద్దరంటే భయం. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు అన్న భయం, అందుకని వాళ్ళ మధ్యలో కూర్చుంటే వాళ్ళ మధ్యలో నలిగిపోతాను అని ఒక సెల్ఫ్ డిఫెన్స్లో నుంచున్నాను.
ఇద్దరంటే భయం భయం మీ దగ్గర నుంచి భయం వినడం చాలా కొత్తగా అనిపిస్తుంది సార్.
ఎస్, నాకు అందమైన అమ్మాయిలంటే భయం. ఎందుకంటే అందమైన అమ్మాయిల కన్నా ప్రమాదకరం, డేంజరస్ ఎవ్వరు ఉండరు. ఎస్ ఎస్ అని అంతే, అది పాయింట్.
ఎస్ నైనా గారు, ఫస్ట్ స్టోరీ విన్నప్పుడు what was your thought, ఎలా అనిపించింది? I think Apsara గారు introduced you to R G V sir.
Hmm.
No, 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 no.
No no not introduction.
हाँ
She her it was her idea to నాకు
Okay,
Get her in this film.
నే నేను ఈ సినిమా నైనా నా తోడుగా ఉంటేనే చేస్తా అని షరతు పెట్టింది.
oh
The condition for Apsara, Naina has to be the costar.
Yes.
Yes, మరి వాళ్ళిద్దరి మధ్యన ఏంటి అనేది నాకు తెలియదు.
so what was your thought first? It's a true friendship, pure friendship, right?
हाँ
Between you both of you.
In real life.
Yeah.
Yes.
हाँ, right.
What is pure friendship and what is impure friendship?
हाँ, what is pure friendship?
What is that? I want to know.
What you both ముగ్గురు నన్ను ఇంటర్వ్యూ చేస్తారు. Three of you are interviewing me now.
అరే but the point is that, ఎందుకంటే మీరు ఒక ఇంటర్వ్యూగా మీరు నన్ను క్వశ్చన్ అడిగినప్పుడు ఆ క్వశ్చన్ అర్థం చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మాకు ఉంది కాబట్టి ప్యూర్ ఫ్రెండ్షిప్కి ఇంప్యూర్ ఫ్రెండ్షిప్కి ఏంటి తేడా,
कौन सा pure?
అప్పుడు మీ మైండ్ నాకు అర్థమవుతుంది.
Pure friendship.
నీకు చెప్పు.
యా,
हाँ,
మీరెందుకు సిగ్గుపడుతున్నారు?
Pure Off camera.
No no no,
<laughs> On camera.
No, కానీ మీరెందుకు సిగ్గుపడుతున్నారు?
సిగ్గుపడట్లే. ఇప్పుడు నాకు ఏం ఆన్సర్ చెప్పాలో అర్థం కావట్లేదు. What is meant by pure friendship అంటే it was like true, genuine.
అంటే మీ లోపల అంటే అప్పుడు ఆ ప్యూర్ అని వాడినప్పుడు మీ మనసులో ఏదో ఒక కుతంత్రం ఉంది. Yes.
No, honestly, for uh, me getting her, that was not friendship was the not the thing, but for me, I wanted a beautiful girl and somebody who can perform so well, which she has done, which was the reason I w- was keen.
yeah,
Friendship and everything is a secondary uh, thing, I would say.
కానీ నా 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 ఉద్దేశంలో మీ క్వశ్చన్లోని అంతరార్థం మీరు ప్యూర్ ఫ్రెండ్సా లెస్బియన్ ఫ్రెండ్సా, అది ఆ మాట అనలేక ప్యూర్ అనేది సరిపెట్టారు అనేది నేను అనుకుంటున్నాను. కరెక్టా కదా? అది అది ఎస్ I know.
Yes sir,
నేను మరీ మీరు అనుకున్నంత ఎదవని కాదు. My who లేకిన్ ఉత్నా నహీ who.
I know sir, you are very intelligent.
అది
हाँ।
అంటే మరీ అంత ఎదవలా కనపడుతున్నా, ఒక మాదిరిగా కూడా కనపడట్లేదా? నేను
Okay sir, ఇప్పుడు నేను నా ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తాను. ఇప్పటి వరకు మొత్తం మీదే ఉండింది. And what was your first thought when R G V sir narrated you?
Sir बताओ। So uh, first time actually I'm very uncomfortable feeling because a lesbian character, two girls.
Yeah.
So मैंने actually complete the hero के साथ मैंने romance किया. I know comfortable starting problem but comfortable but full film एक girl के साथ romance करना, मतलब गाना गाना, किस करना, तो वेरी अनकंफर्टेबल, वो भी लेग्स, स्टमक, हर जगह.
గానా గానా సింగింగ్ సాంగ్స్, యా.
So very nervous. But as a actor मुझे ऐसा लगा कि uh, मैं एक एक्टर हूँ, then uh, कहीं ना कहीं मुझे अलग अलग कैरेक्टर प्ले करना है. सो बट ये थोड़ा टफ जॉब था, बट मेंटली अगर स्ट्रॉन्ग uh, कि हाँ मैं एक्टर हूँ, मुझे ऑल टाइप परफॉर्म करना है, then ये क्यों नहीं। अगर हीरो की जगह हीरोइन, हीरोइन की जगह हीरो, सभी को एक्टर है, uh, मैं भी अप्सरा की को एक्टर हूँ, दोनों तो फ्रेंडशिप है, then अगर मैं एक गर्ल को किस कर रही हूँ तो इसमें प्रॉब्लम क्या है। सो ऑल चीज़ सोच के मैंने सोचा कि ठीक है, डेंजरस एक uh, अलग सब्जेक्ट है, then hero की जगह हीरोइन है, और मुझे लगता है कि अभी वेब सीरीज़ आने के बाद ऑडियंस uh, बहुत इंटेलिजेंट हो चुका है, then uh, उनको भी थोड़ा डिफरेंट डिफरेंट कैरेक्टर पसंद है, स्टोरी पसंद है, तो क्यों ना अगर हॉलीवुड में ऐसा फिल्म बन सकता है तो इंडिया में क्यों नहीं।
Yeah
तो वही चीज़ बहुत चीज़ सोच के थिंकिंग करके then uh, मैंने सोचा कि ऐसा एक सब्जेक्ट में मैं भी थोड़ा अपने ऊपर रिसर्च कर लूँ। या
okay, and it worked out very good.
Yes
If you say so, and then I'm getting this from, we are getting this from all the cities, all the media people, so yes, it did.
yes.
<laughs>
And sir, ఎందుకు ఒక లెస్బియన్ ఈ జోనర్లో ఒక మూవీ తీయాలని ఎందుకు అనిపించింది మీకు?
Because ఒకటి యాజ్ ఏ ఫిల్మ్ మేకర్ నేను కొంచెం వెరైటీ వెరైటీ కొంచెం అంతకుముందు ఎవరు చేయని సబ్జెక్టు చేయాలని ఒక చిన్న ఒక గోల ఉంటుంది you know so దాంట్లో ఈ పర్టిక్యులర్ కైండ్ ఆఫ్ థింగ్ ఇప్పుడు ఇప్పుడు ఎంత రాలేదు.
Yeah
అంతకుముందు ఏ సినిమాలు వచ్చినా కూడా ఎంతో కొంత కొంచెం వాళ్ళని ప్యాటర్నైజింగ్గా చూసి వాళ్ళు మనలాంటి మనుషులే, వాళ్ళని అర్థం చేసుకోవాలి అనేది ఒక పెద్ద అంటే ఒక చిన్న సింపతి చూపించడం అలాంటి మోడ్లో వచ్చాయి. కానీ ఒక ఇద్దరు అమ్మాయిలు రొమాన్స్ చేసుకుంటూ ఉంటే అబ్బాయి అమ్మాయి కన్నా చూడటానికి బాగుంటుంది అని ప్రూవ్ చేయడానికి నా నా ఇది ఒక పాయింట్ అది. Yeah
yeah and ఇది పాన్ ఇండియా లెవెల్లో తీద్దామని it was your first thought Inish
see pan India level అనేది ఫస్ట్ పాన్ ఇండియా చాలామందికి అర్థం ఉంది ఏంటంటే పాన్ ఇండియా లెవెల్ పాయింట్ కాదు అక్కడ. ఒక కల్చరల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఒక పర్టికులర్ లాంగ్వేజ్కి సంబంధించింది సబ్జెక్ట్ మ్యాటర్ అయినప్పుడు వేరే ఉంటుంది. బట్ ఈ ఈ పర్టికులర్ స్టోరీ అయితే ఎక్కడో ఒక అమ్మాయి ఎక్కడో వేరే ఎక్కడి నుంచి గోవాకి వచ్చింది, ఇంకో అమ్మాయి ఎక్కడి నుంచి గోవాకి వచ్చింది. ఆ పర్టికులర్ సెట్టింగ్లో వీళ్ళిద్దరి మధ్యన జరిగిన ఒక రిలేషన్షిప్, దానికి అందుకున్న క్రైమ్ డ్రామా, దానికి ఒక పర్టికులర్ రీజన్తో సంబంధం లేదు కాబట్టి మేము మూడు నాలుగు లాంగ్వేజెస్లో డబ్ చేసాం. అందుకని ఆ పాన్ ఇండియా అనే ఇది వచ్చింది. అంతేగాని లెవెల్ అనేది పాయింట్ కదా. Yeah
yeah and మీరు ఇప్పుడు మీకు తెలుగు అర్థమవుతుందా or I have to?
I understood that.
little
Ardhamanda means I understand
yeah
Okay yeah okay.
little bit, but uh, yeah.
When you first met R G V sir, I think you carry some pepper spray and all that. What was the story?
what is I it went everywhere man.
You you revealed it. I told you not. Don't tell, sir. <laughs> So honest, I'm not that bad person, but <laughs> he.
Yeah,
So I didn't know he.
are you afraid of R G V sir initially when you don't met him?
Initially, yes, because uh, thanks to the media, I he.
Can I can I tell you something? You are so tall and strong, you don't need pepper spray. One one punch from you, I will die. I think Apsara can can beat up four men at same time.
<laughs> Also, I know Taekwondo, so yeah, that, that makes sense.
Yeah, and then she's got that voice.
Yeah.
The- <laughs> so I so we all know he's a very big director and everything, and as an outsider, as a as not from the film background, we we know that directors and all this casting couch things, and then he has a bad boy image, and I thought maybe you know he'll also be like one.
No.
This is
I have a bad boy image. అంటే అంత don't you think it's very wrong? Who says?
Yeah, so sometimes I think wrong and sometimes I think it's okay.
yes. See the media, the
Yeah.
Yeah.
Yeah, I'm a.
media makes it, not me.
Yeah.
When was I a bad boy? Because I'm dancing with uh, girls drunk. What is what is the reason I'm a bad boy?
No, that was not a wrong thing, right?
No. Yeah. What is right then? What is wrong?
Why does he have a bad image?
Sometimes you know when you talk, people will think like that. But అందరికీ అనిపిస్తుంది RGV లాగా ఒక్క రోజైనా బతకాలి అని. This was for sure. Like means మీరు మీ ఇష్టం, మీకు నచ్చినట్లు ఉంటారు.
Yeah
You don't bother about others. You live your life happily.
yeah you know what she's saying? I it we should live like R G V at least for one day in life, not caring about anyone.
Yeah,
Yes.
Yes.
that's true.
Probably if we live every day, we'll be happy forever.
That's true, right?
<laughs> Yes.
Yeah.
Yeah.
So just because of the kind of image that uh, he has, and then all, you know, we, we hear this from media that all powerful and big directors are all turkeys. This is what we hear.
So I am I am no I am trying to influence Apsara to make her a bad girl, and Naina is trying to influence me to make me a good boy.
We media, we won't project like that.
This is this is what's happening here.
Clean soul. Clean soul. That's why कि uh, straightforward boys.
So, so I was scared. So after I, I got to know him, and then he offered me the film, then we shot a short film. Then I went once, I was like, sir, I'm guilty about something I want to tell you. The first time I came meeting, I had a pepper spray. But he was like, what? <laughs> Why? So he's asking.
Yes.
So I told him all about, you know,
See, she thinks I have a clean soul, but it is true. I have a clean soul, but I also have a dirty mind.
mind. <laughs> I get it.
So, <laughs> whether the mind is more dangerous or soul is more dangerous, I leave it to you. Because soul does not do anything.
So you tell me, sir, whether mind was dangerous or the soul was dangerous.
Soul is a basically useless thing which is not there. Soul is just no work. Do you do you ever think ఇప్పుడు సోల్తో ఏం చేసింది చెప్పండి, నా ఆత్మ ఏమైనా చేసిందా నా స్పిరిట్? ఎవరికి తెలీదు. స్పిరిచువల్ అంటారు. అది స్పిరిచువల్ అంటే ఏంటండి అని అంటే ఎవరికి తెలియదు.
Okay.
Mind ఆలోచిస్తుంది, డెసిషన్స్ తీసుకుంటుంది, అక్కడ చెయ్యి అని చెప్తుంది mind. Yeah
Yeah. Yeah. So initially your opinion was that on R G V sir. Now what was the opinion on R G V sir?
Now, now I think he is a he's a very honest person, and he is very respectful towards women.
Yeah.
I think any woman would love to be around him because he's he treats them uh, you know with a lot of respect and very specially. Uh, so he would never do that to any man, but he not never treat a man s- like that.
yeah
But to women, he's very sweet and very respectful. So now I definitely changed my opinion about the pepper spray. He, he is very safe to be around and very respectful, and that's why women love him, and I also love him. <laughs>
And కొన్ని షార్ట్స్ సార్ గోవాలో చేసినవి, అవి చాలా న్యాచురల్గా అనిపించాయి. And it was so cute while she was running and all. And ఆ సీన్ గురించి ఏం చెప్తారు?
అంటే నాకు అమ్మాయిలు బికినీలో పరిగెత్తడం చూడటం చాలా ఇష్టం. అది నేను కాలేజ్ నేను నేను కా కాలేజ్ డేస్లో నేను గోవా టూరిస్ట్గా వెళ్ళినప్పుడు అలా దొంగచాటుగా చూసేవాడిని అమ్మాయిలు బికినీలో ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ధైర్యంగా చూస్తున్నారు.
ఇప్పుడు ధైర్యం కాదు, ఇప్పుడు నా ప్రొఫెషన్ యాప్ అరే ఏ రా పరిగెత్తని చెప్పచ్చు. ఇది అప్పుడు గోవాలో అమ్మాయిలు నేను చూడలేకపోయినందుకు పగ తీర్చుకోవటానికి నేను డైరెక్టర్ అయినా.
అందుకు Director అయ్యారా?
Yes. యా, ఇంకెందుకు అవడం డైరెక్టరు? మంచి కథలు చెప్పి మెసేజ్లు ఇవ్వడానికి అవ్వాలా నేను డెఫినెట్గా. యా,
ఓకే. అంటే సార్ మంచి కథలు చెప్పి మెసేజ్లు ఇస్తే తీసుకుంటారంటారా సార్ పబ్లిక్?
ఎవ్వరు తీసుకోరు మెసేజ్లు, వాట్సాప్లో కూడా తీసుకోరు.
Okay
ఇక సినిమాలో ఎక్కడ?
okay. బట్ అందరు డైరెక్టర్స్ అదే చెప్తారు కదా, ఇది ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం, చాలా మంచి సబ్జెక్ట్ ఉన్న ఫిలిమ్స్, యూత్కి చాలా యూజ్ అవుతుంది, లేకపోతే ఆర్ ఎల్స్ పబ్లిక్కి చాలా యూజ్ అవుతుంది, ఇలా చెప్పినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
అంటే వాళ్ళు మహానుభావులు, వాళ్ళు మహా ఘనకార్యాలు చేయడానికి పుట్టారు. నేను జస్ట్ ఆమె నా నా కులానందం తీసుకోవడానికి నేను డైరెక్టర్ అయ్యాను.
Normal person. Yeah, okay. And how is it working with Apsara?
Apsara की
Mainly that intimate scenes and all. Is it tough for you?
Why you want to know only that? Now you proved you no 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 no.
Because what what
You are only interested in that.
Now okay, now I tell you.
what I seen in the trailer, I was asking about that because I was not watched that movie, right?
No no. Now you have proved that is not the point.
So I
First you said, how is it working? And then you said, no, I am asking about the intimate scenes. Which means you have the dirty mind, not me.
No, I don't want that dirty mind, but I just want, I was little curious to know what was uh, her feeling while, while shooting.
I didn't know, see. I, I didn't no, no. You asked two questions, one after, before he could answer the first question, you fast forward to the second question. That proves you are not interested in the first question.
No, I was.
Yes.
Yes!
Yes. I agree.
నేను మీతో ఇంటర్వ్యూ అని చెప్పగానే భయపడ్డా, ఇప్పుడు అనుకున్నదే అవుతుంది. Yeah,
uh, क्या आंसर दूँ, उसके साथ काम करके या इंटीमेट सीन करके?
I want both the answers.
Both answer.
Yeah.
She's
तो first
మా మా
interested in the intimate part.
intimate,
Let her answer
కోసం
No, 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 I was not interested.
that.
మా కోసం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. You can I will first first question को भूल जाओ, second question.
Second person.
No, no, I want the first.
first second question, then first question.
No, first, first question, after the second.
Okay, first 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 question I will answer, second question let her answer. First question, how is అరే ఓకే, కానీ తనకి హిందీ రాదు, సారీ తెలుగు రాదు కాబట్టి నేను చెప్తాను.
I asked about her experience, right?
हाँ।
Uh,
ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్, తన ఇద్దరు మంచి అంటే అక్కడ వాళ్ళు చాలా మంచి హృదయం గల ఇద్దరు భారతీయ యువతులు. వాళ్ళు they all believe in tradition and good heart, clean soul, and they don't know what is the meaning of sex and kiss, and they think they have dropped from heaven without any father and mother making love. So they are so innocent. Okay, this is my first question answer. Yeah.
Yes.
uh, now I want to listen the answer from Naina.
Yeah.
Yeah, Naina, बोलो.
Actually, uh, Katra Dangerous. Before मैं Apsara good friend. So I think Apsara uh, Dangerous के लिए R G V sir full audition ले रहा था। Then मैं अदर टीम के साथ I mean chill कर रही थी, ऐसा समथिंग था।
Okay.
तो सर एंड अप्सरा ने प्लानिंग बहुत सारे किया एंड uh, वो उन्होंने पूरा मेरा ब्रेन वॉश किया।
Okay.
Yes.
Then uh, मुझे मजबूर किया लेस्बियन बनने का।
Yes.
<laughs> Then अप्सरा ने बोलो, अप्सरा ने एक बार बोला कि it's okay, ये project good project chill.
Okay.
मुझे तो गाल पे किस किया before,
Before she said yes for the movie, I gave her a kiss and I told her it's not gonna be very difficult, we'll do it.
Right.
<laughs> You, you also don't know about it.
तो friendship हमारे बीच में बहुत थे। Then जब हम लोग सीन सीन कर रहे intimate scene, then same smile, हाँ, because sir camera ready, I mean lighting वाइटिंग ready हो रहा था। Then very uncomfortable, but मैंने I mean मैंने कभी बॉयज़ को नहीं किस किया ऐसे लेग्स वेग्स कभी नहीं। Then अजीब फीलिंग्स, बट I feel कि एक गर्ल बहुत सॉफ्ट होता है, because boy I know, पर गर्ल बहुत सॉफ्ट होता है।
Yes.
I think any girl
अरे नैना, लेकिन मेरा एक क्वेश्चन है कि गर्ल को गर्ल सॉफ्ट होता है किस करने के बाद ही पता चलता है?
किस करने के बाद
हाँ तो वो फील
Really?
ही, हाँ right sir, हाँ
होता है ना. See, we know it, but then we felt it also.
Nobody will think a girl will be hard, man.
Yes, but then the feeling is very good.
sir,
Okay, fine, super.
हाँ। Then इतने सारे किस हो रहा है, I mean down to up, so then I feel कि ऐसे किस करता है क्या boys, I don't know.
Yes, got the point. <laughs>
So then comfortable थे, then scene कर पाए, बट हम लोगों ने एंजॉय किया एंड मैंने फील किया एक गर्ल को किस करके कि बॉयज़ कितना एंजॉय करता है एक्चुअली गर्ल्स को
Yeah.
Oh, you enjoy kiss.
किस करके।
Yes.
Yes, but I feel कि बॉयज कितना एंजॉय करता है एक गर्ल के साथ किस करके। I feel because a girl very soft actually.
And also, and also because of our friendship and because of our comfort zone, we used to always improvise also on set.
हाँ हाँ this हाँ
उसको कुछ add करना होता है, हम लोग discuss करते थे and we used to all, we, we have always, even for the intimate scene, we've added things what we felt could make a
हाँ right.
But actually, uh, I suddenly realized after Naina said this, otherwise, uh, how will any girl know how a man feels when he kisses a girl?
difference.
Now, Naina knows because she kissed a girl.
Yes.
So this is knowledge.
Okay. Now you are telling everyone to kiss a girl.
Yeah. I mean, they'll be dumb if <laughs> they don't.
Yeah.
Yes.
Uh, so,
And and हम लोगों ने जब लिप किस किया था, So then उसका फीलिंग्स अलग था, because हम लोग सोच रहे थे कैसे किस करें, I mean proper smooch या something just look,
huh.
Uh, but we didn't want to cheat.
but
We didn't want to cheat and हम लोगों ने cheating
Yes.
cheating नहीं किया because
नहीं किया.
Yeah.
हम दोनों ने फील किया, तब जाके ऑडियंस फील किया क्या हम फील कर रहे हैं।
हाँ. Yes, yes.
Uh, so what was one good compliment? Ante after uh, releasing the trailer, you heard about your performance. That one good compliment.
My performance sir, मैं अपना परफॉर्मेंस कैसे बताऊं?
Yeah.
नहीं नहीं, दू- दूसरे लोग का कौन सा कॉम्प्लीमेंट दिया?
दूसरे लोगों ने तारीफ किया
तारीफ का, okay.
Hmm.
So good performance, good acting, good body language,
And one should have that guts to.
good kiss and very jealous boys because मैं अप्सरा को किस कर, अप्सरा मुझे किस कर रहा, तो ऑल फैंस जेलस हो रहा था because वो किस नहीं कर पा रहा था।
Yeah, that's the point. Yeah.
Then उसको हर्ट फील हो रहा था कि मज़े लो मज़े लो, I mean wow you are both are enjoy. So बहुत सारे कमेंट्स आए, बट सम पॉजिटिव ज़्यादा, negative little bit, I mean मेरा इंस्टा में, बट uh, सब वेट कर रहे हैं, वेटिंग कि कब रिलीज़ है।
Yeah.
एंड हमारे इतने सीन्स है intimate, so I think full trailer में नहीं, तो वो एंजॉय करने के लिए बॉयज़ वेट कर रहा है क्योंकि उनको वही सीन देखना है एक्चुअली।
नहीं,
<laughs>
That like you, you also want to see only those you said.
compliment वाला I <laughs> yes.
And और और एक चीज़ है कि मैंने अप्सरा का लेग्स पे भी किस किया है।
Yes.
Oh.
यार <laughs>
नहीं, I'll tell the compliment वाला part जो mainly Naina goes. I think she skipped the compliment वाला. So I, she is very girly in real life. In real life, you can see she's very
Yeah.
Yeah, correct.
different personality, very
Yeah.
She's giggly and uh, you know, girly.
different body language.
Uh, yeah.
Yes, she's more girly than me, I feel. But in the movie, when you see her character, how when she got into her character, you can see so much.
She was like some tomboy.
Yes, yes, yes,
She's like a man actually, not a tomboy.
Yeah.
yes.
Yeah.
She is like the king in the lesbian relationship. There's a king and a queen. So she's the king. So I think that performance and everybody who met her, she's like, she's done it so well because she changed her from, I have played a girl. She's played like a tomboy, which she had to change and get into that. So I think it's the biggest compliment she got. She didn't talk about it.
thank you.
<laughs> ये मैं नहीं, सब बोल रहे हैं.
हाँ
I think uh, जब हम जहाँ पे भी जा रहे हैं सब यही चीज ये बोल रहे हैं.
हाँ, because actually जो uh, मैंने सर से पूछा था because are two girls, so मैंने सोचा परफॉर्मेंस कैसे करें, टू गर्ल्स में क्या कर सकते हैं, <laughs> ऐसे तो नहीं कर सकते हो, Something किसी वन uh, कैरेक्टर को चेंज करना है।
Yeah.
Yeah.
सो uh, और the problem के अप्सरा का हाइट बहुत ज़्यादा था, सो मैंने बॉडी लैंग्वेज चेंज किया था बॉयज़ के जैसा, because boys जैसे खड़े रहते हैं, स्टैंड होते, ऐसे टेक केयर होते, ऐसे होते, सो मैंने थोड़ा चेंज कर दिया। बट मुझे प्रॉब्लम हो रहा था हाइट की वजह से, मुझे समटाइम फील होता कि ऐसे खींचूँ, बट ऐसे मुझे खींचना पड़ता था। <laughs> और तो लिटिल प्रॉब्लम हो रहा था, बट uh, मैंने सोचा कि ठीक है एटीट्यूड से उसको एक टेक केयर वाला
एटीट्यूड से वो, हाँ.
Mm-hmm.
कर दूँ, कि because of two girls not मतलब मज़ा नहीं आता, बट एक को बॉडी लैंग्वेज चाहिए, तो मैंने ऐसा बॉय वाला एटीट्यूड ले लिया। हाँ,
See, I kept the intimate scenes for mainly for the reason because uh, if I don't have those kisses or the intimate scenes, they will look like two friends.
Yeah.
And girls anyway constantly keep touching each other and falling in each other's laps and all that. So unless that is there, it won't register that they're lesbians.
Yes.
Yeah
And sir, apart from this intimate scene, ఇదంతా కాకుండా స్టోరీ కూడా ఉంది వీళ్ళిద్దరి క్యారెక్టర్స్ చుట్టూ అనిపిస్తుంది. వా- అంటే కొంచెం one లైన్లో.
yeah see, basic that's the point. It's it's a crime drama. So both of them meet a particular టైంలో అనుకోకుండా ఒక సిచ్యువేషన్లో పడతారు. దాని నుంచి ఒక డేంజరస్ సిచ్యువేషన్ వచ్చేటప్పటికి దాని నుంచి ఎలా తప్పించుకోవాలి అని ట్రై చేయటం అనేది actual story.
And I want to know from you also, what was that one compliment you received after the trailer release?
One compliment. <laughs> Um,
That one best compliment. I think you'll receive lot of compliments, but
Yeah,
yeah, I mean, compliments on uh, how I look. Basically, I've done a lot of uh, photo shoots and a few films and uh, songs, and s- I've been a part of uh, b- b- this, uh, you know, the industry. But now I think this film, I, I look the best. I, I would give that credit to sir, because आज तक मैंने जितना भी shoot किया है, no, I never looked this good in any of those, and I think I also believe, I also agree to that, because he's captured me the best, and uh, everybody's loving my look. My family was very happy when they saw us. My dad, uh, being being from Air Force and being from absolutely not from the film background, he's like, तुम दो लड़कियां हो और एकदम character ऐसे अलग लग रहा है, तुम लोगों का chemistry इतना अच्छा लग रहा है, it's so good, people love, people go and watch it. And my dad is a very conservative, uh, you know, Air Force person. He's not from, so when he also watched it, getting a compliment from my dad, and that was not only for me, that was for both of us. But Papa से compliment जब मिला हम दोनों के लिए, I think that's the best.
Right.
That was the best.
yes, and finally the movie was releasing on April eighth.
Yes.
We all are eagerly waiting.
Yes.
So one word.
for the intimate scenes.
No, for the movie.
<laughs> No, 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 no.
For the movie. No, <laughs> for the movie.
Okay,
<laughs> Okay.
Yeah.
thanks, thank you, thank you.
Yes. <laughs> So, what do you want to tell to the audience? April eighth it was releasing. So one word about uh, Dangerous అంటే ఏం చెప్తారు?
Uh, okay, I'll go first. So, uh, Dangerous. Uh, I'm sure the audience will view, uh, will will get to experience a very uh, different, uh, bus- you know, in terms of cinematic, in terms of very artistically taken. Since it's two girls, I think uh, b- b- Sir was also very passionate about shooting, and I think it's very artistically taken. The audience will experience a whole different thing. And also, I would like to talk about the songs. So uh, there's never been a romantic duet song between two girls, and this is the first time it's happening. And uh, the songs, uh, I think, are a great, uh, I would say, uh, b- b- add-on to our film, and uh, uh, the audience is gonna enjoy and love it. Yes.
First Naina.
Sir, मैं <laughs> of course eight April release हो रहा है। सो R G V sir ने इंडस्ट्री में बहुत सारे सब्जेक्ट दिया है, बहुत सारे बिग बिग है। सो ये भी सर के लिए एक न्यू ट्राई था। सो I think हम लोग दोनों ने बहुत ट्राई किया है और मुझे लगता है कि अभी के जो जनरेशन है वो भी थोड़ा सा न्यू सब्जेक्ट पे देखना चाहेगा, because uh, सबको पता है कि हीरो फाइट करता है, heroine you know just song में होता है, बट हमें भी लगता है कि न्यू न्यू ट्राई करना चाहिए न्यू सब्जेक्ट पे।
Yeah
और हमारे आसपास भी बहुत सारे लेस्बियन हैं, उनको भी अच्छा लगेगा एंड कंफर्टेबल जोन देना चाहिए। तो मुझे लगता है कि थोड़ा सा अलग अलग सब्जेक्ट पे हम लोग आगे आगे भी ट्राई करें, तो उसके लिए ज़रूर ऑडियंस को देखना चाहिए, क्योंकि तब जाके हमें अलग कहानी में परफॉर्मेंस करने का टाइम मिलेगा।
yeah sir you
Well, I just want to tell, she is thinking there are a lot of intimate scenes, but there are no. There are no intimate scenes at all in Dangerous, but I am not known to tell lies. That, that uh, uh, meaning I also didn't understand, and why I said it like that so that you also won't understand. Mm-hmm. So you debate these lines and uh, decide what is the truth, whether she or he, me.
Huh? <laughs>
That is the point. అర్థం అవ్వకూడదని అలా మాట్లాడారు. ఏంటి మనం మళ్ళీ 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 అయ్యా rewind, మళ్ళీ ఒకసారి రివైండ్ చేసి.
Watch it again and rewind again to understand.
మళ్ళీ yeah, thank you so much sir.
Yeah,
April eighth movie release అవుతుంది, మంచి సక్సెస్ అవ్వాలని అందరూ కోరు.
thank you, thank you.
Thank you.